అయ్యో బిడ్డా, ఎంత పని చేసినవురా, నా కడుపు కాల్చినవు కదరా బిడ్డా. పులిసర్ల పులి బిడ్డవి కదరా, నిన్ను పశువుని చంపినట్టు చంపిండు కదరా బిడ్డా. అయ్యో బిడ్డా.
అన్నా, చీకటి పడి లోపల పీనుగుని తగలబెట్టాలట, తీసుకుపోదామా?
రాస బిడ్డబే, రాస పీనుగు ఒక్కరిగా పోకూడదు. ఒరేయ్, గుమ్మానికి తలుపులొద్దు అన్నా, శాస్త్రమని చెప్పి గోడ కానించి పెట్టుకుంటామంటే చలో అన్నా. అదే ఇవాళ నా బిడ్డ ప్రాణాలు తీసుకుపోయిందిరా. పుండ్రి, ప్రతి ఇంట గుమ్మానికి ఉన్న తలుపులన్నింటినీ బద్దలు కొట్టి రోడ్డు మీద పోగు పెట్టండి. పుండ్రి.
తలుపులు పెడతారా? రండి మిమ్మల్ని.
ఏ పోలీసుడు నా బిడ్డను చంపిండు ఆనికి కబురు పెట్టండి. మొగుడైతే పులి చల్లలో అడుగు పెట్టమనుండ్రి. వాడు సూర్యుడు అస్తమించే లోపల రాకపోతే కట్టి పడేసిన పతి మొగోని మీద పెట్రోల్ పోసి సజీవంగా తగలబెడతామని చెప్పండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏయ్ మంత్రి, ఆగు. నీ కులమేంది?
సుబ్రహ్మణ్య శర్మని, ఈ రాష్ట్ర మంత్రిని నన్ను కులం ఏంటని అడుగుతున్నారా?
నీ గోత్రం ఏంది?
This is too much.
మచ్చో బొచ్చో నాకు అనవసరం. మా అమ్మ నాన్న నాకు కులశేఖర్ రావు అని పేరు పెట్టారు. ఈ గుడి నా కులపాళ్ల కోసమే కట్టుకున్నా. నాతో పాటు నా కులపాణ్ణి తప్ప ఎవరిని ఈ గుడిలోకి రానియను. కావాలంటే హైకోర్టులో కేసు వేసుకో. జడ్జి గారిని కూడా కులం అడిగాకనే సమాధానం చెబుతా.
అట్టా కాదయ్యా, ఈ దేవుడికి మొక్కుని నేను మంత్రినయ్యాను. కొబ్బరికాయ కొట్టెళ్తున్నాయా?
ఆ మెట్ల కింద బండ మీద కొట్టిపో.
ఏయ్, నువ్వు అంతగా కొబ్బరికాయ కొట్టాలంటే మీ డ్రైవర్ని పంపు. అతను మా కులం వాడే, మాతో కలిసి కొబ్బరికాయ కొట్టి నీకు ప్రసాదం పెడతాడు.
ఇక బయలుదేరు.
పదండ్రా. ఈ కులపిచ్చి పోయేది ఎప్పుడు? ఈ దేశాన్ని నేను బాగు చేసి.
సార్, మీరు రాష్ట్రం
నాకు తెలిసిన నువ్వు పద.
దుర్గా
పంతులు గారు, ఆంజనేయ దండకం చదవండి. అయ్యో, ఇది శివాలయం చెల్లి. ఆంజనేయ దండకం చదివితే వాళ్ళల్లో వాళ్ళు పోట్లాడుకుని మనకి హాని చేస్తారు. అర్చన చేయండి.
ఇవాళ ఎస్పీ దుర్గా ప్రసాద్ చెల్లెలు చూడడానికి వెళ్ళాలి కదే, ఇదే ఊగిపోతండే.
నేను ఊగిపోతుంది దుర్గా ప్రసాద్ విగ్రహం చూసి.
దీన్ని ఇంట్లో వదిలేసి మనం వెళదామండి.
ఆ పని చేద్దామే.
నాకేమైంది? ఎందుకు మనం గుళ్ళో ఉన్నాం? అమ్మ వదిలింది. ఏయ్ నీ బొంద, నేను బాగానే ఉన్నాను.
అమ్మయ్యా తమ్ముడు, మనం పెళ్లి చూపులకు వస్తున్నామన్నా విశ్వేశ్వరరావు కబురు చెయ్యి.
అయ్యా, ఇవాళ వారు వచ్చే టైం దగ్గర పడుతుందండి అయ్యా.
పార్వతి, నీ కూతురు అలంకరణ ఇవాళ పూర్తవుతుందా?
అయిపోయిందండి, పూలు పెడుతున్నాను.
ఏమైపోయిందో.
అయ్యా అయ్యా, ఏవో శబ్దాలు అవుతున్నాయ్యా, వాళ్ళు వచ్చేసినట్టున్నారయ్యా.
రండి రండి కులశేఖరం గారు.
నమస్తే విశ్వేశ్వరరావు గారు.
నమస్కారం.
మా తమ్ముడు చలమేశ్వరరావు.
నమస్కారం అండి.
మా చిన్న తమ్ముడు రఘుపతి.
నేను కులశేఖరరావు గారు అమ్మాయిని. వీడు మా అన్నయ్య విష్ణువర్ధన్. వీడే పెళ్లి కొడుకు. వీడు మా బాబాయ్ కూతుళ్ళు కళ్యాణి, కస్తూరి.
నమస్తే
అమ్మాయి మంచి స్పీడ్ మీద ఉందయ్యా.
కళ్యాణ ఘడి అయ్యా, కొట్టొచ్చినట్టు కనపడుతుందయ్యా.
కళ్యాణం మనమ్మాయికయ్యా.
ఇహ వీళ్ళిద్దరూ చూసుకోవడం అయితేనయ్యా నేను ఉంగరాలు తొడిగించేస్తానయ్యా. ముహూర్తం టైం దగ్గర పడుతుంది కదయ్యా.
భలే వాడివిలే అయ్యా. ఓయ్ పంతులు, నేను అన్నం తిని బతకను, ఆచారం తిని బతుకుతా. ఈ ఇంటి పెద్ద కొడుకు లేకుండా ఉంగరాలట మారుతా.
మీరు లాంఛనాలు జరిపించాలనుకున్నా నేను ఒప్పుకోవద్దండి. మా పెద్దబ్బాయి లేందే ఈ ఇంట్లో ఏ శుభకార్యము, ఆఖరికి ఓ చిన్న పేరంటం కూడా జరిపించే ఆనవాయితీ మాకు లేదండి.
మీరిద్దరూ ఒప్పుకున్నా నేను ఒప్పుకోను.
నా కూతురు ఆడపడుచువు కదా, నీతో పేచి ప్రమాదం. నీకిష్టం లేకుండా ఏమీ చెయ్యనులేమ్మా.
మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్
బద్దలైనా పర్వాలేదు, ఇప్పుడు నాకు గుండె బద్దలైపోతుంది. పోలీస్ డ్రెస్ లో పులిలాగా, ఈ డ్రెస్ లో నందీశ్వరుడిలాగా ఉన్నారు నాన్న.
అమ్మాయి అబ్బాయిని గానయ్యా, అబ్బాయి అమ్మాయిని గానయ్యా, అడిగేసుకునేవి కడిగేసుకునేవి ఏమన్నా ఉంటే వెంటనే కానిచ్చుకోండి అయ్యా. అవతల ఇంకో పెళ్లికి నేను.
ఇంకా అడిగేదేమిటి పంతులు గారు, కట్నాలు కానుకలు ఏమీ అక్కర్లేదని ముందే చెప్పాంగా.
అసలు వాళ్ళకి కట్నం అక్కర్లేదన్నా ఫ్రీగా ఇచ్చేదానికి కూడా గిఫ్ట్ ట్యాక్స్ కట్టాలిగా.
అదేనమ్మా, ఇందాక ఆడబడుచు కట్నంగా ఏదో అడగాలనుకున్నావు కదా, అదేమిటో అడుగు.
వాళ్ళు ఇవ్వాలని ముచ్చట పడుతున్నారుగా, అడుగమ్మా.
అడిగాక కాదంటే గొడవలవుతాయి బాబాయ్.
మాది మాట తప్పని వంశం.
మాట తప్పనంటున్నారుగా, అడిగే హేమా. అడుగు అడుగక్క.
నాకు ఆడపడుచు కట్నంగా ఆయన కావాలి.
దుర్గా, మన పంతులు గారు ఆ ముహూర్తం ఈ ముహూర్తం అంటూ మన ఇంట్లోనే రెండు నిశ్చితార్థాలకు సంబంధించిన సంభావనలు.
ఏంటన్నా?
అయ్యా మనదేముందండి అయ్యా, అంతా గాడ్స్ గ్రేస్ అండి అయ్యా. ఒక క్షణం. హలో,
నీ సెల్ కాదయ్యా, పోలీస్ సైరన్.
రండి సార్.
సారీ మిస్టర్ దుర్గా ప్రసాద్, మీ ఇంట్లో శుభకార్యం తెలిసి కూడా రాక తప్పలేదు.
ఏమైంది సార్?
ఆ ఎంపీ కాళేశ్వరరావు ఊళ్ళో ఉండే మగవాళ్లందరినీ గుడిలో బంధించాడు. సూర్యాస్తమయంలోగా తన కొడుకుని చంపి నువ్వు అక్కడికి రాకపోతే వాళ్ళందరినీ సజీవంగా దహనం చేస్తానంటున్నాడు. నీతో పోలీసు బలగాలు రాకూడదన్నాడు, ఒంటరిగా రమ్మన్నాడు.
ఏంది ఒంటరిగా వెళ్ళడానికి మా అల్లుడేమైనా పిచ్చి పుల్లయ్యా? ఏమండోయ్, ఆ పులిచెర్ల మహంకాళేశ్వరరావు గారి గురించి మాకు బాగా తెలుసు, నువ్వెళ్ళొద్దలుడు.
సారీ మావగారు, నాకు డ్యూటీ ముఖ్యం.
నాకు నా కూతురు ముఖ్యమయ్యా.
మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం బదులు కొట్టేశావు నాన్న. ఆడపడుచు కట్నంగా ఆయన నిన్ను అడిగిందే ఆయన మగసిరి చూసి. మిమ్మల్ని చూసి మనసు పారేసుకుంది మీ పౌరుషం చూసి, యూనిఫామ్లో ఉన్న మిమ్మల్ని చూసి. వెళ్ళి ఒక్క చూపు చూసిరండి.
అదేంటమ్మా నువ్వు మగ మాంచాలిలాగా మగాన్ని రెచ్చగొట్టి పంపిస్తున్నావు?
తిరిగి రాకపోవడానికి ఈయన బాలచంద్రుడు కాదు బాబాయ్. హారతి పళ్ళంతో రెడీగా ఉంటాను, వెళ్ళండి.
టైం ఎంతైనది?
మనమిచ్చిన టైము అయిపోవస్తున్నది, గాని ఎవ్వడు వస్తలేడు నాయనా.
అరే వాళ్ళందరి మీదకెళ్ళి ఆ డబ్బాలో ఉన్న పెట్రోల్ పోయండ్రి.
ఆగండ్రి, గీళ్ళని తగలపెడితే సూడ్నేకి గా ఆఫీసర్ రాలేగా అన్నా.
ఈ కాళేశ్వరరావు మాట అన్నాడంటే చేసి తీరుతాడని పోలీసు రికార్డు లెక్కాలరా. పోయండ్రి పెట్రోల్.
ఆగండి, నరుకుతా.
ఉండండి.
నేను ముట్టిస్తా. నా బిడ్డ కావు కావుమంటా ఇండ్ల ముందు కురికితే, జావు జావుమంటా తలుపులు బందు చేసిన ఈ కొడుకులకు నేను నిప్పు పెడతా. సచ్చినోళ్ల బొందికి నిప్పు పెట్టుడు ప్రపంచం మొత్తానికి ఎరికెరా. బతికున్నోళ్ల బొందికి నిప్పు పెట్టుడు నాతోనే చురువు చేస్తా. నీ తల్లి, ఈ తల్లి ఉసురు మీకు తలగలేదురా. నా బిడ్డను చంపినోడు రాకుంటే మీరు మొత్తం చావాల్సిందే. ఇగో పోలీసుడు వచ్చిండు.
శబాస్, మొగోనివిరా.
నీ పెళ్ళని చెప్పిందా?
పులిబిడ్డవురా.
ఆ ముక్క ఈ స్టేట్ మొత్తం చెబుతుంది.
వస్తావనుకోలే.
ఛాలెంజ్ చేసిన వాడి తాట తీయాలిగా.
<laughs> అంత ధైర్యంతో వచ్చినావురా.
పిలిచింది నువ్వు, వచ్చింది నేను. చావుని తలుచుకుంది నువ్వు, చచ్చేది నువ్వే. ఇది నీ ఊరు, నీ వాడ, నీ కొడుకులు, నీ రౌడీలు. నేను ఒక్కణ్ణి చాలనా నిన్ను జైలుకి పంపడానికి? చాలనా నీ వంశాన్ని ఊరి నుంచి తరమడానికి? చాలనా నీ పీక కొయ్యడానికి?
నేను పార్లమెంట్ మెంబర్ని రా.
నీకు మోసైతే చెప్పు, పార్లమెంట్ వరకు వెంటాడి చంపుతా.
ఏందిరా రెచ్చిపోతుండావు? వీళ్ళందరుంటే మీద పెట్రోల్ పోసిన గిట్లంటే గుప్పునంటుకు చేస్తారు. ఏం చేస్తావు?
నా కంటి ముందు ఎవడైనా సరే నేరం చేయగలిగితే నా టోపీ తీసి వాడి పాదాల దగ్గర పెడతారా?
అయితే ఇప్పుడే చంపుతా. ఏమాత్రం నువ్వు నీ చట్టంతో నన్ను ఊరి తాడికి ఏలాడదీస్తావో చూస్తా.
నీ ప్రాణాలు తీయడానికి ఉరితాడక్కర్లేదురా, నా మొలతాడు చాలు.